బాక్సులు అయితే వస్తుంటాయి కదా, మామూలుగా మనం స్వీట్కి వాటికి వాడుతూ ఉంటాం, తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇంకా బాక్సులు మనం స్వీట్ అయిపోయిన తర్వాత అయినా వాటిని ఇంకా ఏం యూజ్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా వేస్ట్గా పడేయకుండా వాటిని ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా బాక్స్ ఆ మూత పైన ఇలా నేను చూపించినట్టుగా కొంచెం చాకుని వేడి చేస్తూ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. మనం ఇది ఎంత కొంచెం స్ట్రాంగ్గా ఉందైనా కొంచెం మనం చాకుని వేడి చేస్తే ఈజీగానే కట్ అయిపోతుంది. సేమ్ ఇక్కడ ఎలాగైతే మనం ఇలా హోల్ అయితే చేసుకున్నామో అలాగే ఇంకొకటి కూడా ఈ సైడ్ కూడా చేసుకోవాలి. చూడండి ఇలా. ఓకే, ఇలా చివరి వరకు చేసుకున్నా సరే. ఓకే, ఇది మనకి ఎందుకు ఏంటి అనేది చెప్తాను. ఇదైతే ప్రతి ఒక్కరి ఇండ్లలో కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇదైతే చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని వెనక సైడ్ కూడా ఒక చిన్న హోల్ లాగా చేసేసుకోండి. ఏదైనా మూలకు మనం తగిలించుకుంటే ఎలాగొస్తుందో అలా ఒక చిన్నగా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఏదైనా ఒక మూలకైనా సరే లేకపోతే దీనికి ఇలా తగిలించుకున్నాం అనుకోండి, దీంట్లో మనం ఇలా మనం డైలీ యూస్ చేసే బ్రష్లు కానీ పేస్ట్లు కానీ అట్లా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కింద సైడు ఇంకొక చిన్న హోల్ లాగా చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఓకే, ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే బాక్సుల్ని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ ఇంకొక చిన్న హోల్ చేసుకున్నాం అనుకోండి, దీంట్లో మనం షాంపూలు అట్లా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. చూడండి, మనం డబ్బా ఓపెన్ చేసి అందులోనే ముందుగానే షాంపూలు పెట్టేసి మనం డబ్బాను క్లోజ్ చేసి చూడండి, మనకి ఇక్కడ ఈ హోల్లో నుంచి మనం కావాల్సినప్పుడు మనకి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం ఇలా షాంపూలను అయితే తీసుకోవచ్చు. అన్నీ కూడా మనకు ఒకే దగ్గర ఉంటాయి, చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. ఇందులోనే మనం టంగ్ క్లీనర్లు అవి కూడా మనం పెట్టుకోవడానికి అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలాంటివి ఇంకొంచెం పెద్ద డబ్బాలనైనా మనం ఇలా ఉపయోగించుకోవచ్చు అనమాట. చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే బాక్సుల్ని ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇలా మనకు అన్నీ ఒకే దగ్గర ఉంటాయన్నమాట. ఓకే, ఇలా ఒక పది షాంపూల వరకైనా ఈజీగా మనం అందులో పెట్టుకొని మనం యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. అంటే కొంచెం పెద్దగా అయిపోతే వాళ్ళకి ఏంటంటే ప్యాంట్లను మనం ఇలాగైతే ఫోల్డ్ చేసి వాళ్ళకి వేస్తూ ఉంటాం కదా, అలా ఫోల్డ్ చేసి వేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి చూడ్డానికి కూడా బాగుండదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మనం ఎలాగో మామూలుగా అయితే ఫోల్డ్ చేస్తాం కదా, మనం ఎలాగో ఇలా ఇలా మలిచే బదులుగా మనము ఇలా లోపలికి మలిచేసుకొని చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కొంచెం స్పీడ్గానే. ఇలా లోపలికి మలిచేసుకొని తర్వాత లోపల సైడు మనం అది మళ్ళీ మనకి బయటికి రాకుండా ఉండడం కోసం వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. లోపల కొంచెం చిన్న డబల్ సైడ్ టేప్ని అయితే ఇలా అంటించేసారనుకోండి, అసలు మనం ఆ ప్యాంటు కరెక్ట్గా ఉంటుందన్నమాట. చిన్నగా పెద్దగా అట్లా ఏం కనిపించకుండా ఉంటుంది. చూడండి ఇలా.
ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ప్రతి ఒక్కరి లేడీస్కి అయితే ఖచ్చితంగా యూజ్ అయ్యే టిప్ అండి. ఇదైతే మనం శారీస్ కట్టుకుంటాం కదా, శారీస్ కట్టుకున్నప్పుడు ఏంటంటే మనం పైన కొంగుకు పిన్ను పెట్టేటప్పుడు ఈ చివర్లో కూడా ఒక పిన్నీస్ పెట్టుకుంటూ ఉంటాం కదా, కిందికి జారకుండా ఉండడం కోసము. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని మంచి చీరలు ఉంటాయి కదా, కొంచెం ఎక్కువ రేటు శారీస్ మనము అలాంటివి పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం మనం పిన్నీస్ పెట్టి మనం పెడితే అక్కడ హోల్ అట్లా పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మనం ఎప్పుడు శారీ కట్టుకున్నా, ఏ శారీ కట్టుకున్నా కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ చివర్లో మనం ఎక్కడైతే పిన్నిస్ పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో మనం మామూలుగా పిన్నిస్ పెట్టకుండా ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఒక డబల్ సైడ్ టేప్ అయితే వేసేయండి. ఇంకా కొంచెం డబల్ సైడ్ టేప్ని కొంచెం తీసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మనం ఎక్కడైతే పిన్నిస్ పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్లో ఇలా డబల్ సైడ్ టేప్ని అంటించేసి మనం మామూలుగా కొంగు పిన్ అయితే ఎలా పెట్టుకుంటామో అలాగే దీన్ని అక్కడ స్టిక్ చేసేసామనుకోండి, మనకు అది అస్సలు జారదనమాట. మళ్ళీ మనం కొంచెం పిన్నిస్ పెట్టినా కూడా మనకి ఏర్పడుతుంది. అలా ఏర్పడకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనం పిన్నిస్ పెడితే కూడా మనకు కొంచెం చిన్నగా ఏర్పడుతుంది కదా, కానీ అలా ఏర్పడకుండా మనం కట్టుకున్నది కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. దీనిలోనే ఇంకొకటి ఏంటంటే మనం మామూలుగా కొంగు వెనక సైడ్ కూడా మనం మామూలుగా ఇక్కడైతే ఇలా మామూలుగా ఇక్కడ కొంగు పిన్ అయితే పెట్టేసుకుంటాం కదా, ఇలా కొంగు పిన్ పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం కింద కూడా ఇంకొక పిన్నీస్ అయితే పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా మనకి చూడడానికి అంత నీట్గా కనిపించదు. అలాంటప్పుడు ఇలా మనం ఒక వరుస అయినా సరే ఇలా పెట్టేసి దానికి ఇలా మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా ఒక డబల్ సైడ్ టేప్ అంటించామనుకోండి, మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. మనం పిన్నిస్ లేకుండానే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట, కంఫర్ట్గా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, కొన్ని శారీస్ ఏంటంటే ఇలాంటివి కాదు, ఇంకొన్ని శారీస్ ఏంటంటే పట్టు శారీస్ లాగా ఉంటాయి. అవి మనం నడుస్తూ ఉంటే ఆ శారీ అనేది కొంచెం ఫోల్డ్ అయిపోతూ ఉంటుంది. ఫోల్డ్ అయిపోయి లోపల ఆ పెట్టుకోట్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ పెట్టుకోటుకి మనకి ఎక్కడైతే కనిపిస్తుందో వెనక సైడే కనిపిస్తుంది ఎక్కువగా, అలాంటప్పుడు అక్కడ కొంచెం డబల్ సైడ్ టేప్ అంటించేసి ఆ చీర కొంచెం కిందికి అనేసి మనం ఇలా పెట్టేసామనుకోండి, అది ఫోల్డ్ అవ్వదు, మళ్ళీ ఆ పెట్టుకోట్ అనేది కనిపించకుండా ఉంటుంది. ఇలా నచ్చితే ట్రై చేయండి.
తర్వాత ఇంకో టిప్ చెప్తున్నాను. ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే మనకి ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా వీటిని అయితే మనం ఎక్కువగా యూజ్ చేయలేము. ఇంకా ఈ వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని ఇలా సగం వరకు అయితే ఇలా నేను చూపించినట్టుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ క్యాప్ అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఏదైనా సరే ఇంట్లో మామూలుగా పాతవి ఏవైనా టవల్స్ కానీ లేకపోతే ఏదైనా పాతగా మనం యూజ్ చేయలేని ఏదైనా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని తీసుకొని ఇక్కడ మనం ఆఫర్ కట్ చేసుకున్నాం కదా వాటర్ బాటిల్ని, ఆ బాటిల్ని ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఏదైనా ఒక స్టిక్ ఉంటే స్టిక్ కానీ లేకపోతే మామూలుగా ఏదైనా పైప్ లాంటిది ఏదో ఒకటి తీసుకొని ఇలా గుచ్చేసుకోండి. దాంట్లోకి సరిపడేటట్టుగా ఉండేది చూసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మాపులాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా కొంచెం మనం ఫుడ్ తిన్న తర్వాత ఏదైనా ఏదైనా మరకలు లాంటివి ఉంటే ఈజీగా క్లీన్ చేసుకోవడానికి అయితే దీన్ని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ఇది ట్రై చేయండి. స్పూన్ వరకు ఓమా అయితే తీసుకున్నాను. తర్వాత అందులో ఒక రెండు వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇదైతే ఇప్పుడు ఈ సీజన్లో చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి జలుబు జ్వరాలు అలా వస్తూ ఉన్నాయి కదా ఈ వాతావరణానికి, వర్షాలకు. అలాంటి వాళ్ళకి ఇలా మీకు ఎంత జలుబు ఉన్నా కూడా తగ్గట్లేదు, ట్యాబ్లెట్స్ వేసినా కూడా తగ్గట్లేదు, అసలు ముక్కులు మొత్తం దిబ్బలు పట్టేసినట్టుగా ఉన్నాయి, శ్వాస సరిగా తీసుకురావట్లేదంటే ఈ చిన్న టిప్ని అయితే ట్రై చేయండి. కొంచెం ఓమాను వెల్లుల్లిపాయలని తీసుకొని ఇలా పెనం మీద కొంచెం సేపు వేయించుకోండి, ఎక్కువసేపు అవసరం లేదు, సిమ్లో పెట్టి వేయించండి స్టవ్ని. ఇలా వేయించడం వల్ల ఆ ఓమా అనేది కాలుతూ ఉంటేనే మనకి ఒక మంచి ఫ్రై అవుతూ ఉంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు వేయించిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా ఒక క్లాత్లో కట్టేసి, కర్చీప్లో దేంట్లో అయినా కట్టేసి దీన్ని ఇప్పుడు మనం ముక్కు దగ్గర పెట్టి వాసన చూసుకుంటూ ఉంటే మంచిగా అయితే మనకి రిజల్ట్ అయితే. ఇంకొకటి మామూలుగా వెల్లుల్లిపాయలు పొట్టు తీయడం అనేది కొంచెం పెద్ద ప్రాసెసే, కొంచెం కష్టమే, చాలా ఎక్కువగా టైం తీసుకుంటుంది. చేతులు గోర్లు అన్నీ నొప్పులు పెడుతూ ఉంటాయి కదా. చాలా సింపుల్ అంటే చాలా సింపుల్గా దీన్ని ఎలా పొట్టు తీసుకోవాలనేది అయితే నేనైతే చెప్తాను. ఇక్కడైతే నేను ఎంత ఈజీగా తీస్తాను అసలు చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. మీరు ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా ఈజీగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడ ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీయాలంటే ఎంత కష్టమవుతుందో చూసారు కదా. కానీ నేను ఇక్కడ చూపించే ఈ స్పూన్తో చూడండి ఇక్కడ చాలా సింపుల్గా ఏం లేదు, ఇలా వెల్లుల్లిపాయలకి ఇలా గుచ్చేసి మధ్యలోకి గుచ్చాలి. గుచ్చేసి ఇలా అంటూ ఉంటేనే చూడండి స్పూన్తో ఎంత ఈజీగా వస్తుంది అసలు. మామూలుగా అయితే మనం పొట్టు తీయాలంటే కష్టమే. చూడండి గోర్లతో అలా తీస్తూ ఉంటాం కదా వేళ్ళతో, అలా కాకుండా చూడండి ఈ స్పూన్ని ఆ వెల్లుల్లిపాయ మధ్యలో పెట్టేసి ఆ మధ్యలోకి గుచ్చేసి ఒకసారి ఆ అటు ఇటు తిప్పుతూ వెల్లుల్లిపాయల్ని ఇలా స్పూన్ నుంచి పైకి లేపామనుకోండి, చూడు పొట్టు ఎంత ఈజీగా వచ్చేస్తుంది. అసలు మనకి చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా తీయడం వల్ల మనకి ఎక్కువగా మనకి ఆ గోళ్ళు నొప్పి పెట్టడం అట్లా ఏమి ఉండదు, చాలా టైం కూడా చాలా సేవ్ అవుతుంది అనమాట. చూడండి ఎంత సింపుల్గా వస్తుందో చూసారా. ఇలా నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడ మళ్ళీ చూపిస్తాను చూడండి, వెల్లుల్లిపాయ మధ్యలోకి గుచ్చాలి. ఇలా గుచ్చేసి ఒక్కసారి ఇలా పైకి కిందికి అనుకుంటూ లేపితే మనకి ఈజీగా వెల్లుల్లిపాయలు అయితే వచ్చేస్తాయి పొట్టులు. చాలా సింపుల్గా వస్తున్నాయి కదా. నచ్చితే మీరు కూడా ఇది ట్రై చేయండి. తర్వాత ఇంకో టిప్ చెప్తున్నాను. ఒక గిన్నెలో కొన్ని పాలు తీసుకొని ఒక కాటన్ అయితే వేసేసుకొని మనకి కళ్ళ కింద, చాలామందికి కళ్ళ కింద ఇలా నల్లగా ఉంటుంది. ఆ నల్లగా ఉన్న ప్లేస్లో ఇలా కాటన్తో మనం పాలను ఇలా అద్దుకుంటూ ఉంటే మనకి ఆ నలుపు అనేది తగ్గిపోతుంది అనమాట. చూడండి ఇక్కడ పాలు తప్ప నేను ఇంకేం వేయలేదు, ఓన్లీ పాలే. ఇలా మీరు రెగ్యులర్గా చేస్తే కళ్ళ కింద ఉన్న నలుపు అనేది తగ్గుతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం మామూలుగా ఫోన్ ఛార్జింగ్ పెట్టేసిన తర్వాత ఇంకా ఫోన్ ఛార్జింగ్ తీసిన తర్వాత ఆ వైర్ని అలాగే వదిలేస్తూ ఉంటాం కదా. అలా వదిలేయడం వల్ల ఏంటంటే చిన్నపిల్లలు ఉంటే ఆ వైర్ని పట్టి లాగడము లేకపోతే నోట్లో పెట్టుకోవడం అట్లాంటివి చేస్తూ ఉంటారు. అలా జరగకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక పెన్ క్యాప్కి డబల్ సైడ్ టేప్ పెట్టేసి ఇలా పెన్కి ఇలా ఫోల్డ్ చేసేయండి, ఇలా పెట్టేసేయండి. నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసామనుకోండి, మనం ఆ స్విచ్ బోర్డ్కే పెట్టేసి మనకి తాడు అనేది, ఆ వైర్ అనేది కిందికి పడకుండా ఉంటుంది. ఇలా చూడండి, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకో టిప్ చెప్తాను. కొన్ని లవంగాలు తీసుకున్నాను. ఇక్కడ ఒక నాలుగు లేదా ఐదు లవంగాలు తీసుకొని డైరెక్ట్ ఇలా మనం బర్నల్ మీద ఇలా పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటాను. ఈ లవంగాలకు ఆ మంట అనేది తగలాలన్నమాట. కొంచెం ఆ లవంగాలు మొత్తం కాలాలి, కొంచెం కాలాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ లవంగాలను అయితే తీసుకుంటున్నాను. ఇది ఎందుకంటే చాలామందికి దగ్గు అనేది విపరీతంగా ఉంటుంది. మందులు తాగినంతసేపు తగ్గుతుంది దగ్గు మందు, తర్వాత మళ్ళీ దగ్గు వస్తుంది. నైట్లో చాలా ఎక్కువగా విపరీతంగా అసలు నిద్ర కూడా పోవట్లేదు దగ్గు వల్ల అనేవాళ్ళు ఈ టిప్ని ట్రై చేయండి. ఈ లవంగాలను ఇలా మనం చేతితో నలిపితే పొడి పొడిగా వచ్చేస్తుంది, మనకి ఆ ఫ్లేవర్ అయితే ఉంటుంది. కొంచెం ఇలా కొంచెం గట్టిగా ఉంటే దంచేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ తేనె, అంటే మనకి లవంగాల పొడిని బట్టి ఒక్క స్పూన్ తేనె అయితే వేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువగానే పడింది. ఒక స్పూన్ అట్లా, ఒక సారీ ఒక స్పూన్ కాదు, ఒక డ్రాప్ రెండు డ్రాప్స్ అట్లా తేనె వేసేసుకొని ఇలా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ట్రై చేయొచ్చు. చూడండి, ఇప్పుడు దీన్ని మనం పరిగడుపున నాలుక మీద పెట్టి చప్పరిస్తే మనకి దగ్గు అనేది తగ్గుతుంది, మంచి రిలీఫ్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఇక్కడ కొన్ని కాయిన్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పెట్టేసి కొన్ని వాటర్ వేసేసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో ఒక టూ మినిట్స్ అట్లా త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి. ఇక్కడ చూడండి, ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇది ఎందుకంటే మనకి చాలామందికి ఏంటంటే మనం ఫోన్స్ సిస్టమ్స్ చూస్తూ ఉంటాం కదా, ఎక్కువగా అందులోనే పని ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఏంటంటే కళ్ళ మీద చాలా ఎఫెక్ట్ పడి కళ్ళు అనేది కొంచెం గుంజినట్టుగా అలసిపోయినట్టుగా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ టిప్ని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ కాయిన్స్ని ఒక్క టూ త్రీ మినిట్స్ ఉంచండి, సరిపోతుంది. కాయిన్స్ తొందరగా చల్లబడిపోతాయి కదా. ఇప్పుడు వీటిని కళ్ళ కింద కళ్ళ మీద ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టి ఇలా అద్దుకుంటూ ఉండండి, మంచి రిలీఫ్ అయితే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.